పెళ్లి చేసుకొని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది నీకు టోపీ వేసింది నాయనా ఏమండి ఏమండి ఏంటి మిమ్మల్ని అనేది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావు అన్నమాట అంటే కిరీటంలా ఉన్నావు అని ఆ ఇదేమిటే అయ్యో నా కొప్ప మురిగింది లంగైతే అయితే మొహమ్మద్ తీసుకుంటావు దిత్తవే దిత్తు దిత్తవే ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోక తినే తినే పెట్టుకునే దాని మనిషిలా మారని కాబట్టి లంగా ఎత్తాను నా గ్రాచారం ఇదే ఆచారమే అవును పెళ్ళయక్క మేము పరాయి మగడు మహం చూడకూడదు చూసే సిపాడు పరాయి మగడ ఎట్టగండి చూసేది సిగ్గు సిగ్గు సిగ్ నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు తెలియక

నువ్వు ఆ సౌందర్యతో చెట్లంట పుట్లంట తిరగటం నాకు ఏమి నచ్చలేదు ఎట్ట పేడతా అది నిన్న రాక మొన్న చింది నేను ఎప్పటి నుంచో పేరెత్తున్నాను అందుకని నువ్వు నన్ను ప్రేమించాలి

సిగ్గులేదు ఆడదాని కాబట్టి బతిపోయావు లేకపోతే చచ్చి చచ్చుడిద ఏమైంది నీకు ఏమైంది సుందరి బాగు నేను లోపలి కోసం చదువుకుంటుంటే ఏం చేశాడు చదువు ఆడు చేశాడా అవద్దు నువ్వే తప్పు చేయలేదు ఇదంతా సుందరి వాళ్ళు అక్కడ కలిసి అవుతున్నాడు నమ్మండి ప్లీజ్ చూసారా చూసారా నా చెల్లి బతుకు నాశనం చేసి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడా నువ్వు ఉండవమ్మా అమ్మాయిని చెప్పనే అమ్మ సుందరే అసలు బలకతారం ఎలా జరిగింది బలకతారం కాదు డాడీ బలత్కారము అదే భయ్యా బలకతారము కష్టవరంగా చెప్పమ్మా మా అక్క నీళ్ళ కోసం తెరువు కడికెళ్ళింది ఇంట్లో నేను ఉన్నాను హోటల్లో కూడా ఎవ్వరూ లేరు అది చూసి నేను బాబు మా ఇంట్లోకి వచ్చి నన్ను పాడు అవ్వదు సుందరే లోపలిచ్చింది అబ్బా నువ్వు ఉండబయ్యా అమ్మాయిని చెప్పని ముందు నన్ను బలత్కరం చెయ్యబోతే వద్దు బాబు నా జీవితం పాడు చెయ్యొద్దు అని కాళ్ళు పట్టుకున్నాను ఎట్టాగు మనం పేవించుకున్నాం కదా పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పి నా నోరు మూసి ప్రెసిడెంట్ గారు నమ్మండి సొంత చెప్పిన తాపద్దు అట్లాగేనయ్యా అట్లాగే నువ్వు ఉండు ఇది ఆ దాదాబాయ్ ఈ గొడవంతా జరుగుతున్నప్పుడు మీరు కూడా అక్కడే ఉన్నారని సొందరం చెబుతుంది కదా మరి నువ్వేమంటా అవునండి నేను ముప్పోడు పంతులు రచ్చబండ దగ్గర రాగానే మీరు చూసింది విన్నది అంతా అబద్ధం ఇదంతా కొందరు వ్యక్తులు తమ స్వార్థం కోసం కావాలనే పని నచ్చుకుంటారా నా మనవుడు ఎప్పుడు అలాంటి తప్పు చేయడు ఇదిగో ఒక జ్ఞానకమ్మా ఆడవాళ్ళల్లో పెద్దదానివిగా నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పు ఏ ఆడపిల్ల పది మంది ముందు సిగ్గు విడిచి తనకి మానభంగం జరిగిందని చెప్పుకోదు అలా చెప్పుకుందంటే ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మాల్సి వస్తుంది ఎందుకు నమ్మాలి ఆ అమ్మాయి నా మనవని పెళ్లి చేసుకోవాలని ఆశపడింది నా మనవడు ఉక్రోషంతో ఎలాగైనా వాడిని పెళ్లి చేసుకోవాలని చెప్పడానికి సాక్ష్య ముఖ్యమయ్యా అంతేగాని చుట్ట జరిగి ఉండొచ్చు కదా అట్ట చెప్పు ఉండొచ్చు కదా అంటే ఎట్ట దితయ్యా అనకా ఎక్కడున్న పెద్ద మనుషుల అభిప్రాయాలతో పాటు నేను కూడా శ్రీనుబాబు తప్పు చేశాడని నమ్ముతున్నాను అయితే శ్రీనుబాబుకి చెక్ చేసినంత మాత్రంతో సుందర జీవితం బాగుపడుద్దా బాగుపడదు కదా అందుకని శ్రీనుబాబు సొందరిని పెళ్లి చేసుకోవాలి అని నేను తెరిపిస్తున్నాను అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారేంటండి మావా అల్లుడు అల్లుడు నా బేటి నా భేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాములాగా లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడు ఏమైంది ఒప్పు కోడుగుంట్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లావదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు నీతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీ చెత్త ఉంది మూడు సొక్క చెప్పు పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ నీసమొచ్చు ఎందుకంటే అందరి మీద బయట కట్టా బయకు దాలో అచ్చా అది ఇప్పుడు బయట బయటనా అల్లుడు అందరిగి సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పైన నీ ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రి శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడే ఏమైనా అడిగానా మావాడ ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు కదా మావాట కాదన ఒట్టు ఒట్టా నీకు దండం నీ డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా బాహు బావా ఉపజాతమావా సర్పసుందరి వీరుడు నీతో ఒక ముఖ్యమైన విషయం నువ్వు పంచాయతీలో మాట్లాడిన మాటకే నా కడుపు నిండిపోయింది ఇంకా వేరే మాట నువ్వు నాతో మాట్లాడవలసిన అవసరం పొరపాటు చేసాం నిన్న మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సుందరిని హాస్పిటల్ పంపించుంటే అసలు రేపు జరిగిన విషయం బయటపడి ఇప్పుడు ఏమనుకునే ఏం రా ఏం సందేహం లేదురా నీ తాత చెప్పినట్టు ఖచ్చితంగా ఇందులో ఏదో కుట్ర ఉంది అసలు నా అనుమానం ఇందులో బుల్లిరాజు గారి హ్యాండ్ కూడా ఉందేమోనని తీను సుందర్ని పెళ్లి చేసుకుంటే వాడికి వచ్చిన లాభం ఏంట్రా బుల్లిరాజు గారి సౌందర్ని వల్లేసుకుని ట్రై చేశాడరా ఆ అమ్మాయి మన సీను గారి ప్రేమిస్తుంది కదా ఆయుష్తో ఈ పని చేసి ఉండొచ్చు కదా సరేరా బులిరాజు సుందర్ చేత అబద్ధం చెప్పించాడని అనుకుందాం ప్రెసిడెంట్ నమ్మేడువేనా ఒక్క ప్రెసిడెంట్ ఏంట్రా చివరకు మన అచ్చగడు కూడా నమ్మేశాడు ఎవరు నమ్మితే ఏంట్రా సౌందర్యమ్మ పొత్తే చాలు వెళ్ళరామా వెళ్ళి సౌందర్యతో మాట్లాడు சௌந்தர் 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 சௌந்தர்யா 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 மாட்டாங்க பிளீஸ் தல் ఎందుకు వచ్చావు నేను సౌందర్త మాట్లాడాలి అవసరం లేదు అయినా సిగ్గు లేకుండా ఏమో పెట్టుకొచ్చావు ఇక్కడికి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి బతారాలు మమ్మల్ని ఇలా బ్రతకని వెళ్ళు నేను నమ్మండి ఈ మాట ఆ పంచాయతీలో ఏమైంది నువ్వు ఏ తప్పు చేయకుండానే ఊరందరి ముందు తల ఉంచుకుంటూ నిలబడ్డావా నువ్వు నిజంగా నిర్దోషం అయితే ప్రెసిడెంట్ తీర్పుకి ఎందుకు ఎదురు తిరగలేదు ఎవరు నమ్మినామన్నా నాకు నా సౌందర్యం నేను నమ్మితే చాలు సౌందర్యం మాత్రం నమ్ముతుందని ఎలా అనుకుంటున్నావు బికాస్ బికాజ్ షీ లవ్ మీ సో మచ్ సౌందర్యం నన్ను ఎంతగా ప్రేమిస్తుందో మీకు తెలియదండి నీ మొహం చూసి ప్రేమించిన మాట నిజమే కానీ ఇప్పుడు నీ గుణం తెలిసాక ద్వేషిస్తోంది నీలాంటి పిరికి వాడికి ద్రోహికి మనసిచ్చినందుకు కూలి కూలి ఏడుస్తోంది పాలల్లో మజ్జిగ చుక్క వేస్తే తోడుకుంటాయి ఉప్పురాయి వేస్తే విరిగిపోతాయి నువ్వు కర్పూరంలా కనిపించే ఉప్పురాయి అని ఇప్పుడు తెలుసుకుంది నీతో మాట్లాడడం కాదు కనీసం నీ మొహం చూడడానికి కూడా దానికి ఇష్టం లేదు వెళ్ళి నో మీరు చెప్పేదంత అబద్దు నా సౌందర్యాన్ని నిన్నటిగా అపార్థం చేసుకోదు ఒక్కసారి సౌందర్యంతో మాట సౌందర్యాగో ఏమిటి దౌర్న్యండికి సౌందర్యా సౌందర్య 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 సౌందర్యా సౌందర్యా నేను చెప్పేది నేను ఊళ్ళో వాళ్ళందరూ నేను తప్పు చేసి అంటారు నూనె అమ్ముతున్నావా సౌందర్య లెట్ దేమ్ డై లెట్ కో టు హెల్ లెట్ నట్ గేట్ సౌండర్ ఈ కుళ్ళు మనుషుల మధ్య నుంచి ఈ మురికి మనసు కాల్ నుంచి ఎక్కడికైనా దూరంగా పారిపోతాం కమాల్ కమాల్ సౌందర్య మనసు పారిచేస్తున్నట్టే తను కూడా పారిచేస్తాయి కానీ నీకు సౌందర్య అంటే అంటే నువ్వు కూడా నన్ను నశ్చించుకుంటున్నావా నీ చూపించుకో అవుట్ సౌందర్య ప్రేమ నువ్వే చెప్పా జడ పదార్థం నువ్వు ఎక్కించే దాన్ని గుర్తుందా అలాంటి వాడు నేను నువ్వు ఆడపిల్ల పట్ల అలా ప్రవర్తించాలంటే నువ్వు ఎట్లా నమ్మే సౌందర్య నువ్వు నన్ను ప్రేమ చెప్పినా పర్వాలేదు కానీ నువ్వు నన్ను ద్వేషంతో నేను భరించలేను ప్లీజ్ మీ

వేరే ఎదురా నీ మనవుడు అచ్చోసిన అంబోతల ఊరి మీద పడుతుంటే అదుపులో పెట్టుకోవాలి చాలా నక్కర్లేదా మరోసారి మా అమ్మాయి జోలికి నీ వాడు వచ్చాడో వాడి సాయానికి తగ్గేది చాలా ఎందుకు వచ్చిన గొడవ చూడు ఉన్న తెల్ల కొట్టారు ఎందుకు నీ గొడవ పెట్ట కంటికి బట్కి ఏకదారిగా ఏడుస్తున్నాడు ఆడ బాధ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది ఊరు ఊరంతా ఏక అయ్యి అపం శుభం తెలియదు నా మనవడ మీద అబండా లేస్తారా ఈయన కాస్తం కాల ఈయన దిన పెట్ట పాపించదాన్ని లక్ష లక్షల కుమ్మరిస్తామని సంబంధాలు వస్తే లక్ష్మీదేవి లాంటి పిల్లాడికి పెళ్ళంగా రావాలని అన్నీ పోతున్నాను ఆడి కర్మ ఇలా కానీ అట్టి కుట్టుదాన్ని చేసుకోవాల్సిన కర్మ పట్టింది నా చెల్లి బోతికిందుకు నేను ఎడవలు కాని వీపురాలు గారు అనవంటే కొన్ని రాలిపోతాయి చింతగా ఏం కాదు నా చెల్లి మనోడి పెళ్ళామైతే మనం వీపురాళం కాదా ఏంటి ఆ మాత్రం మాకు వావి వరుసలు తెలుసండోయ్

సరే గాని సంత తిగుతుంది ఏంటి సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాని లంగాన్ని కాపాడలేకేస్తున్నాను సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగాని నా బతుకు సంత అయిపోతే అంటే నన్ను ఇలా నాలుగు కోళ్ల మధ్య బంధించాలా నేను ఊరుకోను ఊరుకోపోతే ఏం చేస్తావే చూరేసుకుని చావు నేను ఎందుకు చెప్పాను ఏరే మంచి చూసుకుని లేకపోతాను అమ్మో నీకు దండం పెడతానే ఆ పని చేయకే ఇప్పటికీ అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేస్తామంటే నేనే ఊరేసుకొని వస్తాను మరి అయితే నన్ను సంతకు తీసుకెళ్తావా సంతంగా వచ్చింది సంతకు తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా కళ్ళకి గంతలు కట్టుకుంటే సంత చూసి నీ పక్కన నేను ఉంటాను కదా అక్కడ జరిగేవన్నీ డీటెయిల్డ్ గా చెప్తా కన్ను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీతేటైట నడపే ఏంటండి మీ ఆవిడ హల్లకు హుద్ద హత్యాదు ఏం చేయమంటావు ఆయన అంతలో ఇంత మందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు హుద్దన్ను హత్తాలని ఇప్పుడు చెబితే దడుచుకొని చేస్తావు గాని తీరికి దొరికినప్పుడు ఇంటికి రా డిటైల్డ్ గా చెప్తా పంతలుగా హమ్మంతాలా హోల్ తెచ్చుకోమంటాలా ఓరని ఎబ్బా దొంగ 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 పట్టుకోండి పట్టుకొడు దొంగ పట్టుకోండి పట్టుకోండి వదిలి పట్టుకోండి పట్టుకొడు దొంగ దొంగ పెద్దవా దొంగ దొంగ నన్ను పట్టుకోడు కదా అక్కడ చూడు సూపర్ సీన్ తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా ఏం జరుగుతుంది అక్కడ అక్కడే పదండి మా పదండి అదండి ఇంత లాభం లేదే నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ చేయిస్తే నాకు మనశాంత ఉండదు అదా బాబు గారు పెళ్లి శుభలేక అవునండి ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి శుభం తప్పకుండా జరిపిస్తా ఇవ్వనట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు ఆ కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు అసలే మాది తొరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి మనసు లగ్న పత్రికలు సెంతకాయ దానికి ఆలస్యం పడితే సెంతకాయ చూసి ఉంది ఇది ఏం కాయా అని కథ అంట ఏంట్రా ఇది విషం ఇది కేసిన ఇది తాడు అర్జెంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటర్ చెప్పడా కిరసనాయలు తాగి ఈ మీద ఈ తాడు ఊరేసుకుని అగ్గి పొలం లపక్కి నెలిగించుకున్నారనుకో టక్పోతారా అవును సాగు కోసమో నేనే ఆత్మహత్య చేసుకున్నాను బావి పేసంటా నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అట్టానికి నువ్వు అనుకో దెయ్యాలు కూడా బెదిరి నువ్వు సచ్చకరా సచ్చుతా నేను చచ్చుతా అయినా అంత అర్జెంట్ గా ఎందుక నేను ఆ పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఉన్నావు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను ఓరు నా బొగ్గుకొండ నువ్వు పెసినట్టు అవడం నాకు కావాలి గాని పేరెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను చెప్పు నేను చేయకపోతాను అవును ఎంతకే ఎవరా అమ్మాయి ఒకటే అక్కడ సిక్కుపడబాక చాలా సండాలంగా ఉంది ఎవరో చెప్పు అది అది జానకమ్మ ఏంటి జానకమ్మ అవ్వ నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా నా వయసు నువ్వు భేదించడం జానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యను ఆవిడ మనవరాలా ఎదుకున్నా నా బొగ్గు కొండ కదే రే జానకమ్మ గారితో ఇయ్యమందట అంటే నేను మాత్రం కాదంటని చెప్పు వెంటనే ఎల్లి ఆవిడతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ ముఖరథం కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదేలా వా ముఖరథము అదే పెట్టించుకొస్తా డాడీ నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమానందమాయనే ఈ అంద గాడు పెళ్లి కొడుకాయనే అమ్మ సౌందర్య ఎంత అల్లరి జరిగా కానీ పెళ్లి ఎలా అవుతున్నాను భయపడ్డా నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా అందుకే ఆ సీనుగాడి బండారం బయటపడింది బంగారం లాంటి మరో సంబంధం వచ్చింది ఇంతకీ నిన్ను ఏరికోరి పెళ్లి చేసుకుంటానన్న వ్యక్తి ఎవరని అడగవే అడగాల్సిన అవసరం లేదు నాన్న మీరెవరిని పెళ్లి చేసుకోమన్నా చేసుకుంటాను అది కాదమ్మా అబ్బాయి అయినా నీకు ఇష్టమో కాదో చెబితే శవాలకి ఇష్ట ఇష్టాలు తాత అబ్బాయి గారు ఈ శుభ సమయంలో మీకు ఇష్టం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని చూసి పుట్టింది పందిడల్లేమో అనుకుని అని ముడిచిపోయిందండి డాడీ ఇప్పుడు ఆ ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రస్థానం కదండి ఇకపోతే మా ఆవిడ ఎట్టని సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగబడి పురటి స్థానం అమ్మకముందే సచ్చిపోయిందండి డాడీ నేను కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా పుట్టి ఉండేవాడిని కాకిల కాకి ముద్ర నీ మొహం ఎప్పుడు నాకు ముద్ద కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండీ ఈ ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి అసలు ఈ పెళ్ళి అవుద్దా అని నేను ఈ ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్లిజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరడం నిజంగా మా అదృష్టం కదండి నీలాంటి వారితో వీవంతడం మా అదృష్టం చాలా అడగండి అంత మాట్లాడతారు పొంతులు గారు ముఖార్థం పెట్టండి అయ్యా నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే అది కాదు చేసేయండి ఏంటండి ఆ ఏమండే మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మా ఊరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూతురు తీసుకొని తప్పకుండా రావాలి ది నేను ఆ రోజే చెప్పాను ఇదంతా బుల్లిరాజు బా నేను అని అంటే అంటే బుల్లిరాజుని పెళ్లి చేసుకుని సౌంతులు ఒప్పుకుందా ఒప్పుకుందో ఒప్పించారు నాలుగు రోజులు పెళ్లి నా సౌందరి నా నుంచి దూరం అయ్యాక నేను ఎవరికోసం బతకాలి సౌందరి నీకు దక్కాలంటే నువ్వు వెంటనే అమ్మాయి మళ్ళీ తాళి కట్టాలి సౌందర్య దృష్టిలో నేను దోషిని ద్రోహిణి నా చేత తాలి కట్టించుకోవడానికి ఎందుకు పుట్టిందిరా ఒప్పుకోపోయినా ఫలందరూ సరే థాలి కట్టేది లేకపోతే రేపు నిర్దోషం నిరూపించి పారినా అప్పటికి సౌందర్యకి బుల్లి రాస్తే గనక సౌందర్యం ఎంత పశ్చిత పడినా నువ్వు ఎంత ఏడ్చినా ఏమి ప్రయోజనం ఉండదు అవును రామా వీడు చెప్పింది కరెక్ట్ నువ్వు ఇంకేం ఆలోచించుకో పదా మామా పెద్దరాజు ఇప్పుడు గుళ్ళు అభిషేకం చేస్తున్నాడు సౌందర్య కూడా అక్కడే ఉంది ఇదే మంచి అవకాశం గుళ్ళు అందరి ముందు తాళికట్టే వెనకమే అందరూ అన్నా ఏం జరిగినా చూసుకుంటాను నువ్వు పదరా